అవినాష్ తన భార్య అనుజాని మిస్ అవుతూ ఉంటాడు. ఇక అలానే ఆ ఎమోషన్లో అయితే రోహిణి రావడంని చూసి కన్నీళ్లు తుడుచుకుంటూ అయితే ఇక్కడ కవర్ చేసుకుంటూ కనిపిస్తూ ఉంటాడు. ఇప్పుడు హౌస్లో కొంతమంది మాత్రమే మిగలడంతో హౌస్ అంతా ఎంతో ఖాళీగా ఖాళీగా కనిపిస్తూ ఉంది. మరొక వైపు కిచెన్లో నిఖిల్ ఉంటే అక్కడికి విష్ణుప్రియ వెళ్తుంది. ఏంటి నిఖిల్, ఏంటి సంగతి, ఎప్పుడు కిచెన్లోనే ఉంటావా అంటూ విష్ణు అడుగుతుంది. అదేమీ లేదు, ఈ హౌస్లో ఇంకెవరున్నారని పెద్దగా ఏమీ తోచట్లే, ఇంకా కిచెన్లోనే అన్ని మెమరీస్ ఉన్నాయి కదా, ఇక్కడ నిల్చుంటే అన్ని గుర్తొస్తున్నాయి విష్ణు అని అంటే అంటూ ఉంటే ఆ మాటలకి విష్ణు అంటుంది, ఏంటి బ్రెడ్లో ఇలా బటర్ కలుపుకుంటున్నావు, నీకు బటర్ అంత ఇష్టమా అంటూ అడుగుతుంది. అవును చాలా ఇష్టం అంటూనే ఇలా విష్ణుప్రియ కోసం కాఫీ చేస్తూ ఉంటాడు నిఖిల్. అరే నా కోసం మొదటిసారి అనుకుంటా ఇలా కాఫీ చేసి పెడుతున్నావు అంటూ విష్ణు అంటుంది. అలా నిఖిల్ విష్ణుప్రియల మధ్యన మంచి బాండింగే ఉంది. ఎందుకంటే వీళ్ళదంటూ ఒక గ్రూప్ ఉండడం, వాళ్ళలో అందరూ వెళ్ళిపోయి చివరికి విష్ణు మాత్రమే మిగలడంతో నిఖిల్ విష్ణుతో చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతూ కనిపిస్తూ ఉన్నాడు. ఏది ఏమైనా వీరిద్దరిని ఇలా చూడాలనుకున్న ఫ్యాన్స్కి మొత్తానికి ఇప్పుడు నెరవేరుతుంది కోరిక.